శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే బ్రో.
అన్న, ఇది రోజా వచ్చేసి కొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ అబ్బాయిది ఈమెది ఫోటో పెట్టేసి కొంచెం మాఫింగ్ చేసి గలీజ్ చేసి, అంటే ఈ రాజకీయంలోకి ఫ్యామిలీని ఎందుకు లాగుతారు అనుకోవచ్చు, అలా ఎందుకు చేయడం?
తప్పు విషయం అట్లా. ఎందుకంటే ఏదైనా కూడా ఒక రాజకీయంగా ఉంటే ఇప్పుడు వారిని ఒడగొట్టిర్రు, అది రాజకీయం. కానీ కుటుంబ విషయాల్లో పోతే, ఎందుకంటే నాకైనా కుటుంబం ఉంటుంది, వాళ్ళకైనా కుటుంబం ఉంటుంది, ఎవరికైనా కుటుంబం ఉంటుంది. కాబట్టి కుటుంబం విషయాల్లో పోతే మన హోదాను మన విలువను మనం తగ్గించుకున్నట్టు అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయంగా ఓడగొట్టాలి, రాజకీయంగా ఉండాలి తప్ప వ్యక్తిగత విషయాలకు వచ్చేసి కుటుంబ విషయాలకు వచ్చేసి కుటుంబంలో చిచ్చు పెట్టేటువంటి వచ్చి ఇష్టానుసారము ఫోటోలు మార్ఫింగ్ చేసి అట్లా పెట్టడం సరికాదు. ఏదేమైనా కూడా మనం కూడా ఒక అమ్మ నాన్నలకు పుట్టిన వాళ్ళమే, మనం కూడా ఆ విధంగా ఆలోచించాలి తప్ప ఇలా ఇష్టానుసారము సరే వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే గిట్ట రాజకీయంగా ఓడగొట్టిర్రు ఓకే, కానీ ఇలాంటి తప్పుడుగా అలాంటి చేయడము తప్పది. ఎందుకంటే అలా చేయొద్దు. ఎందుకంటే మనం కూడా అందరం కూడా రా ఫ్యామిలీలో ఉంటుంది కాబట్టి కంపల్సరీ అట్లా ఆ విధంగా చేయొద్దు.
ఇంట్లో కూడా ఫ్యామిలీ ఉంటారు.
ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలు అంటే మనం సా మన భారతదేశం మొత్తంలోనే దేశాన్ని భారతదేశాన్ని ఎందుకంటే తెలుగువాడు అంటే ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి కుటుంబాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఫ్యామిలీస్ ఉంటాయని చెప్పేసి ఇలా భారతదేశానికి మన తెలుగు వాళ్ళతోనే ప్రేమ మొత్తం మొత్తం వరల్డ్ మొత్తం తెలుగు వాళ్ళు అంటారు భారతదేశం అనగానే. అలా
ఇంకొక విషయం అండి, ఒక ఎమ్మెల్యే వచ్చేసి ఏమన్నారంటే రోజా వచ్చేసి అమ్మాయి కాదు అబ్బాయి కాదు అని చెప్పేసి ఈ విధంగా కాకుండా కొంచెం వల్గారిటీగా మాట్లాడు, దాని గురించి ఏమంటారు?
ఈ అమ్మాయి కానీ అబ్బాయి అందరికీ తెలియదు అండి. అమ్మాయిగా అబ్బాయి కావాలంటే మనం ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు అప్డేట్లో చూసాం కదా, ఆమె ఆ లేడీ అనేది తెలిసింది కదా ఎలక్షన్ కమిషన్ కూడా. అట్లా మాట్లాడడం తప్పు కాదు. ఏదేమన్నా ఉంటే గిట్ట రాజకీయమైనటువంటి విమర్శలు చేయండి, మీ గవర్నమెంట్లో ఏం చేసి ఈ గవర్నమెంట్ కోసం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అలాంటి విమర్శలు చేయాలి తప్ప ఇష్టానుసారం అంటే నేను చూస్తున్నా ఏపీ పాలిటిక్స్లో ఏమైందంటే అసలు ఒక మనిషికి విలువ లేకుండా వాళ్ళు ఎంత పెద్ద హోదాలు అయినా కూడా వాళ్ళంతా ఒక విలువ లేకుండా మాట్లాడుతారు కాబట్టి అది అక్కడ ఆ పరిణామాలు. అసలు ఆంధ్రప్రదేశ్ అంటేనే ఏంది ఒక సాంప్రదాయబద్ధము, ఆ ఒక ఒక రెస్పెక్టు, ఒక వాల్యూ అని ఉంటుంది. కానీ ఆ దాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు సరికాదు. ఏదేమైనప్పటికీ కూడా ఒక మహిళని గౌరవించాలి. సరే ఆమె మాట్లాడింది కాబట్టి ఏమనంటే మహిళలతోనే మాట్లాడించారు తప్ప ఒక మీరు మాట్లాడడం సరికాదు. మహిళని గౌరవించాలి. మనం ఎంత గౌరవిస్తే ఆ గౌరవం కూడా మనకు దక్కుతుందని చెప్పి
అయితే దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఏమైనా స్పందిస్తారో అనుకోవచ్చా? అంటే ఎందుకంటే తను రోజా రోజా గారు వచ్చేసి ఎక్స్ మినిస్టర్ కూడా చేసింది, సో కాబట్టి అలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు స్పందించి వీటితోని ఈ ట్రోలింగ్తోని ఇప్పటితో ఆపి ఆగిపోతాయి అనుకోవచ్చా? ఎట్లా?
వందకు వంద పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. ఎందుకంటే సార్ తాను మాట్లాడకున్నా కూడా Janasena పార్టీకి సంబంధించినటువంటి చాలామంది ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళతోనైనా కూడా మాట్లాడించి అట్లా మహిళ మీద అట్లా మాట్లాడద్దు.
చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
ఎందుకంటే ఆమె కూడా ప్రజాప్రతినిధులు, ప్రజలు ఓట్లు వేస్తేనే రెండు సార్లు గెలిచింది. ఎందుకంటే ఆమె కూడా నేను చూస్తుంటా, నేను చిన్నగా ఉన్నప్పటికీ కదా ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేయడం కానీ చేసింది. ఎందుకంటే అలాంటి వాళ్ళని ఒక ప్రజలు గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులు అట్లా మాట్లాడడం సరికాదు. ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా కొద్దిగా ఆ విషయంలో స్పందించాలి. ఎందుకంటే మహిళని గౌరవించండి అక్కడ. ఎందుకంటే మనం తెలుగు వాళ్ళము, ఒక ఆడవాళ్ళని గౌరవించేటువంటి రాష్ట్రాలు మనవి కాబట్టి కంపల్సరీ వారిని గౌరవించే విధంగా ఉండాలి తప్ప ఇంకా ఇలాంటి ట్రోల్ చేయడం, ట్రోల్స్ ఆపేసేయండి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళ విలువల్ని తగ్గించకండి. మీరు మీరు కొట్లాలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని పెద్దవాళ్ళని బయటికి లాగేసి ఇష్టానుసారం మాట్లాడితే సరికాదని చెప్తున్నాను.